హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మా బిగ్ బాస్ షోలో మాతృభాష గురించి నేర్చుకుందామండి. మా పిల్లలకి ఈరోజు తెలుగు డిక్టేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి వారి వారి మాతృభాషను చదవడం, రాయడం తప్పకుండా నేర్పించాలి. మాట్లాడడం కూడా. స్కూల్లో నేర్పించినా నేర్పించకపోయినా ఇంట్లో మనం మాతృభాషను తప్పకుండా నేర్పించాలండి. ఇప్పుడు పిల్లలకి చాలామందికి తెలుగు పదాలు మీనింగ్స్ కానీ తెలుగు పదాలు చాలా వరకు తెలియటం లేదు. మా చిన్నప్పుడైతే ఒక పదానికి చాలా రకాల అర్థాలు ఉండేవి. పద్యాలు, వాటి మీనింగ్స్ ఇప్పటికీ కూడా మాకు గుర్తున్నాయి. కానీ ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియటం లేదు. ఏదో మూవీలో చెప్తారు కదండి, తెలుగు భాష చచ్చిపోతుందేమో భయమేస్తుంది అని. అది నిజమేనేమో అనిపిస్తుందండి. మన మాతృభాషను మనం కాపాడుకుందాము. మన పిల్లలందరికీ ఆ భాషను తప్పకుండా నేర్పిద్దామండి. అక్షర అక్షితకి తెలుగు పూర్తిగా రాదు, ఇంకా గుణింతాలు ఒత్తులు రావు కాబట్టి నేను అవి లేకుండా సింపుల్గా డిక్టేషన్ చెప్తున్నాను. డిక్టేషన్ అంటే మనం ఏదైనా వర్డ్స్ని ప్రొనౌన్స్ చేస్తూ ఉంటే వాటిని కరెక్ట్గా విని రాయడం అండి. మాట్లాడేటప్పుడు కూడా వాటిని కరెక్ట్గా మాట్లాడగలిగితేనే రాసేటప్పుడు కూడా అది కరెక్ట్గా రాయడం అనేది వస్తుంది. నేను వాళ్ళకి ఒక ఫైవ్ విలేజ్ లేదా city names, flower names, colour names, మన బాడీలో ఉండే పార్ట్స్ ఒక టెన్ చెప్పాను. వాళ్ళు చాలా వరకు మిస్టేక్స్ రాశారు, చాలా వరకు కరెక్ట్ రాశారు. వాళ్ళు రాసిన మిస్టేక్స్ని నేను కరెక్ట్ చేసి మళ్ళీ వాటిని పనిష్మెంట్ కాంపోజిషన్ మళ్ళీ ఫైవ్ టైమ్స్ రాయించాను. అందులో కూడా మళ్ళీ మిస్టేక్స్ రాశారు, మళ్ళీ రాయించాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా చిన్న టెస్ట్ అండి. నేను కావాలనే ఒక వర్డ్ వాళ్ళు కరెక్ట్గా రాసినా కూడా నేను రాంగ్ కరెక్షన్ చేశాను, మళ్ళీ వాళ్ళతో ఫైవ్ టైమ్స్ రాయించాను. మీలో ఎవరైనా ఆ మిస్టేక్ ఏంటి, నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదండి, ఇద్దరూ కూడా ఆల్మోస్ట్ సేమ్ మిస్టేక్సే చేశారు, ఇద్దరికి సేమ్ మార్క్సే వచ్చాయి. ఇలా ఈ విధంగా ఈరోజు వాళ్ళ తెలుగు కష్టాలు అనేది ఉన్నాయి. చూస్తున్నారు కదండి, వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వాళ్ళకి ఏమేం నేర్పించవచ్చో తప్పకుండా మీరు కామెంట్ చేసి చెప్పండి. మీ ఒపీనియన్ని, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. మన పిల్లలందరికీ తప్పకుండా మన మా